పెట్టుకొని ఆదుకున్నారా? నా కొడుకును కొడితే, నా కొడుకును తిడితే, నా కొడుకు బాయ్ అంటాడు, నా కొడుకు చెరువు అంటాడు. నీకు ఏదన్నా అయితే కొడుక నా కొడుకు నాకెవ్వరు ఉన్నారు రా మనవాడ రాజా. రేపు కాలు రెక్కల దగ్గర పడితే మాకొక్క కొడుకు మాకు బుక్కెడు పెడతాడు, సచ్చినారు మా కొడుకు మమ్మల్ని అవతలేస్తాడు అనుకున్నావురా. మమ్మూలా కాదని మనవాడు నువ్వు ఐదు నేవాల పిల్లకు పోతే కొడుకు పోయిన కాడ నీకు ఏదన్నా అయితే మాకెవ్వరు ఉన్నారు మనవద రాజా, నాకెవ్వరు ఉన్నారు రా మనవాడు. నువ్వు బడికి పోయి అరగడియ సేపు ఆలస్యమైతే నా కొడుకు ఇంకా రాలే, నా కొడుకు ఇంకా రాలేదా అని నేను దర్వాజ చేరాలు బట్టి కొడకా నీ తొవ్వకు చూసినరా. నువ్వు మమ్ముల కాదని పోతే నా కొడుకు నేను 10 మంది బిడ్డలు కంటే ఈ కొడుకు లేకుంటేది 4 రోజులు నీకు ఆ బిడ్డ ఇంటి కాడ ఉంటా, 4 రోజులు మేము ఈ బిడ్డ ఇంటి కాడ ఉంటామని నీవు బిడ్డలు ఇళ్ళ పోటీ ఓదువా, మాకు బిడ్డలు లేరు కొడక, నీకు దగ్గర పిల్లలు ఎత్తే నీ గర్భాన కొడుకులో బిడ్డలు పుడితే మేము ఆ పిల్లలు ఎత్తుకొని సంబరపడదాం అనుకున్నావురా. నువ్వు పోత పోతలు అంటానవురా కొడకా, ఇలా లోకం మీద కొడుకులు పోగొట్టుకున్న తల్లులెందరో, ఎలా అవ్వయ్యను పోగొట్టుకున్న పిల్లలెందరో కొడక. అవ్వలేని పిల్లల బాధాలు, అయ్యలేని పిల్లల బాధాలురా. ఇలా లోకం మీద చూస్తలేవా? అవను దాచుకున్న బిడ్డలెందరో, ఎలా ఎలు దాచుకున్న బిడ్డలెందరో రాయన. అవ్వలేని పిల్లల బాధలవో, అయ్యలేని పిల్లల బాధలవో, ఎందరో బిడ్డలు అవను దాచుకున్న బిడ్డలెందరో, ఎలా ఎలు దాచుకున్న బిడ్డలెందరో కొడక.
ఇలా కొడుకుల పోగొట్టుకున్న తల్లులెందరో, బిడ్డల పోగొట్టుకున్న తండ్రులెందరో. బిడ్డలకు పండుగ
పబ్బ వల్ల వచ్చేరా.
ఆడి పిల్లలకు ఏ పండుగ నాడు అవ్వాదికి రాకుండా, ఆడి పిల్లలకు ఏ పండుగ నాడు అయ్యాదికి రాకుండా.
రాకున్నా.
భారతదేశంలో బహు గొప్ప పండుగ అవ బతుకమ్మ పండుగ రోజు ఆడి పిల్లల బాధ చూడు. బిడ్డలు ఏ సేళ్ళ కాడి వేయినా, బిడ్డలు ఏ శిలకల కాడి వేయినా,
కాడికి
సేళ్ళల్లా శిలకల్లా
బిడ్డలు.
అవలేని పిల్లలు అయ్యలేని పిల్లలు చెట్టు కింద కూర్చుంది. వా నువ్వు ఇప్పుడు లేవోతివే
అవ్వా.
అవ్వకిప్పుడు నువ్వు ఉంటే, నాన్నకిప్పుడు నువ్వు ఉంటే, నన్ను అవ్వలేని బిడ్డలు చేసిల్లా, నన్ను అయ్యలేని బిడ్డలు చేసి పోతిర నాయన.
నువ్వు ఉంటే
బిడ్డలు చెట్టు కెడతాలేరా, పుట్ట కెడతాలేరా, నీకేదల్లైతే నన్ను ఏ చెట్టు కేడు అన్నావు, నీకు ఏదల్లైతే ఏ పుట్టకేడు అన్నవుర కొడక. ఇలా జరిగే పండుగ ఇలా మనము వారిల్లల్లా గా తల్లి కోరవ్వ పండుగ అయితందే అవ్వ. కోరవ్వ అనుకున్నది నేను ఇద్దరి బిడ్డల గల్ల, నేను ఒక్క కొడుకులు గల్ల, నాకు బిడ్డలల్లుళ్ళు, నాకు మనవలు మనవరాళ్ళు, నాకు కొడుకు కోడలు, నాకు ఇంత బలగం అనుకున్నదా అవ్వ. తల్లికెవడు కాయే కొరికే
బ్రహ్మకు ఇంపే
బ్రహ్మకు రావే కౌరవ్వ, నేను ఈ ఊరు రమ్మంటుంది, నిన్న కాడు రమ్మంటుంది కౌరవ్వ. తల్లికెవడు ఏమా పాట
పచారేసు
పక్కల్లా దన్నిల్లా డొక్కల్లా గుద్దిల్లా,
లాగుదిల్లు
రావే కౌరవ్వ, నేను ఈ ఊరు రమ్మంటుంది, నిన్ను కాడు రమ్మంటుందంటే గా తల్లి కౌరవ్వకి ఎవరాది కచ్చిల్లే అవ్వ. గిల్లాది కచ్చిందా, ఎండి బంగారం అది కచ్చిందా, ప్రాణం పోయేటప్పుడు కట్టిన బట్ట అది కచ్చిందా, పెట్టిన సొమ్ము అది కచ్చిందా?
అవ్వ కడుపులా పుట్టినా కన్న పిల్లలవో పిల్లలాది కచ్చే ఇద్దరు బిడ్డలారా ఓ బిడ్డ సరుపు నా బిడ్డ తిరువారా నేను పోత ఉన్నా బిడ్డ.
కడుపులా పుట్టిన కన్న పిల్లలవ్వ పిల్లలది కచ్చి ఇద్దరు బిడ్డలారా ఓ బిడ్డ స్వరూప నా బిడ్డ తిరుమాల పోతవు నా బిడ్డ
మీరు ఇదివరకు అయ్యలు దాచుకున్నారు, మీరు ఇప్పుడు ఎవరు దాచుకుంటారు బిడ్డలారా. మీరు ఎన్నడూ
రాకున్నా అవ్వ నాడా ఒక రోజు వచ్చు
అవ్వ చచ్చిన నాడే ఒక్కరోజు వచ్చు నోట నోరు పెట్టి
నోరు పెట్టి
అవ్వో నీ ఇద్దరి బిడ్డల వచ్చినవే అవ్వ. బిడ్డలు ఎగబోసుకొని ఉరికొచ్చి అవ్వ పొడుగుండబడి వావో నీ ప్రాణం పోవంగా నీకు ఏమి దానికి రాలేదా? నీ ప్రాణము పోతంటే
ప్రాణము పోతంటే
ఏ బిడ్డ అవ్వా అదికి రాలేదా?
ఏ బిడ్డ అది రాలేదా?
మమ్మల్ని తీసి నీ కొడుకు చేతులు పెట్టినవా, నీ కోడలు చేతులు పెట్టిపోతివా? అందుకే అన్నారు ఏ ఆడివిల్లకైనా అమ్మయ్య ఉన్నన్ని రోజులే అమ్మగారింటికి తోవ. అయ్య పోయినాడు సగం బలం పోతుంది, అమ్మ పోయినాడు ఆయుత బలం పోతుంది ఆడివిల్లలకు. అన్నదమ్ములుంటే అన్నదమ్ములు మంచోళ్ళైతే ఆడివిల్లల బాధ చూడు. తోడ పుట్టిన అన్నదమ్ములు మంచోళ్ళైతే 6 నెలలకో 3 నెలలకు ఒక్కసారి వచ్చి అమ్మగారి బలగాన్ని చూసుకుంటారు ఆడివిల్లలు. అన్నదమ్ములు మంచోళ్ళు కాకపోతే నాన్న మంచోడు కాదా, నా తమ్ముడు మంచోడు కాదా? ఏ ముఖం పెట్టుకొని అమ్మగారి ఇంటికి నేను పోదురేమో.
ఏ ముఖం పెట్టుకొని అమ్మగారి ఇంటికి నేను వదిలి అమ్మ
నా అమ్మగారింటికి పోతే నన్నే మాటను, నన్ను నా వదిలే మాటను నన్ను బిడ్డలే అమ్మ. అమ్మగారితో బిడ్డలు మరిచిపో కొడకరారా కొడుకు, నా కొడుక సంపాతన్నా.
అమ్మగారి తోవ బిడ్డలు మర్చిపోవా కొడకరారా కొడక కొడక సంపాదన
నేను ఇద్దరి బిడ్డల కల్లా మాకవ్వ లేకుండా మాకు నాన్న లేకుండా మాకొక్క తమ్ముడు మాకొక్క అల్లారి నా బిడ్డలు నీ ఇంటికి అత్తరా కొడక. మీకేమున్నదని చిల్లే, మీకు అవ్వున్నదని అవ్వానా చిల్ల, నీకు నాయన ఉండే పడికే నాయనా నా చిల్ల అని ఒక్క మాట అంటే ఆడి విల్లల బాధ,
ఆడపిల్లల బాధ,
ఆడి విల్లల బాధ,
ఆడపిల్లల బాధ.
అవతలోడి ఎల్లల్లా ఆడి విల్లలు బాధపడరు. తోడ వచ్చినోడు ఒక్క మాట అంటే సచ్చేదాకా గుండెల దాచుకుంటారు ఆడి విల్లలు. బిడ్డలు చేను వేయినా కాడో, చిలక వేయినా కాడా, మాకొక్క అన్న మాకొక్క తమ్ముడు ఉంటే నన్ను గిట్ల అన్నాడు, నన్ను గిట్ల అన్నాడు అని కర్ర కర్రకు నా బిడ్డలు ఎడతారా సంపదన్న.
కొడల రాదా
నా కోడలా రాదావో నీ చేతి అన్నా ఒడిచే ఒక మాట బిడ్డ, నేను ఇద్దరు ఆడి పిల్లల కన్నా నా బిడ్డలకు దువ్వాలము లేచి ఎప్పుడన్నా మాకొక్క తమ్ముడు మాకొక్కన్నా మా మరదలు మా వదినాని ఎప్పుడన్నా నా బిడ్డలు నీ ఇంటికి వస్తే నా బిడ్డలు వచ్చిన నాడు నువ్వు చీర పెట్టకున్నా
పెట్టకున్నా
రైక పెట్టకున్నా
పెట్టకున్నా కాళ్ళకు
కాళ్ళకు నీళ్ళు ఇచ్చిన బిడ్డల కట్టావా
కట్టవడగాలేరా సుఖమవు వాడగాలేరా.
నా బిడ్డల సుఖామవో ఇలా మనవర వాసింది కౌరవ మనవరాళ్ళ వాసింది. ఓ మనవరాళ్ళు ఎన్నడు రాకుండా అమ్మమ్మ చచ్చినాడు నానమ్మ చచ్చినాడు రారి బిడ్డలార. ఓరి కొడకరారా కొడుకు, అల్లుడా ఎక్కడ సావి, అల్లుడా కుమార సావి, ఆడి పిల్లల అన్నం మీ చేతులు పెట్టవు నాయన.
అరుణ కుమార స్వామి పెట్టినవు నాయనా
నా బిడ్డలు పైన రా కొడక మన్మదరాజా రా.
పైలవన్నడా
ఇలా కౌరవ చచ్చిపోతే కౌరవ కనబడుతుందా? కొడక పోయిన కాడ నీకు ఏదన్నా అయితే కన్నుళ్ళు కనబడతావారా?
కొడక
కన్న తల్లి బాధలు నీకే వెరకరా. ఎందరో తల్లులు కొడుకుల పోగొట్టుకున్న తల్లులు తండ్రులు ఎందరో నాయన. ఎందరో తల్లులు కొడుకుల పోగొట్టుకొని అవ్వ పండుగ వచ్చిన్నాడు అవ్వయ్య కొత్త కొత్త బట్టలేసి కొడుకులను పండగాడి తోలుతాంది. కొడుకుల దాచుకున్న తల్లులు నడి ఇంట కూర్చొని కొడుకుల ఫోటోలు పట్టుకొని కొడుకు నిన్నెన్నడు కొట్టపోతిరా, కొడక నిన్నెన్నడు తిట్టపోతిరా, కొడక నిన్నెన్నడు కొట్టపోతిరా రారా కొడక నిన్నెన్నడు తిట్టపోతిరా రారా. నీ ప్రాణం పోవంగ నీకు అవ్వాదికి రాలేదా, నీ ప్రాణం పోవంగ నీకు అయ్యాదికి రాలేదా. ఇలా కన్న కొడుకుల ప్రాణం పోతే కన్నోళ్ళు బతుకున్న నాళ్ళు. ఓ కొడుక నువ్వు లేకపోతేవిరా, నీ దద్ద పిల్లలు మాకు కలబడితే గుండె చెరువు అవుతుందిరా. నువ్వు ఏతో రక్తం కొడక రారా, ఏ దారి రక్తం కొడక రారా. అప్పటికి ఇప్పటికి అన్నారు పచ్చని చేను మీద రైతుకెంత ప్రేమ, ఎదిగిన పిల్లల మీద కన్నులకు అంత ప్రేమ. కొడక మన్మథరాజా రారా. మన్మథరాజ రెండు చేతులు జోడించి మొక్కుతారా, కోరరాని కోరిక కోరకు అన్నరాని అంది తునికి దుడ్డ పాలు కావద్దు.